మనసున మనసై.
నేనే నా పెడసరం నా పెంకిదనం దాంట్లో నా kavitrayam వేరే ఉన్నారు. ఆది కాలంలో తిక్కన, మధ్యకాలంలో వేమన, ఆధునిక యుగంలో గురజాడ అప్పారావు గారు. ఈ ముగ్గురు నాకు kavitrayam. వీరు నా ఎందుకు నా kavitrayam అంటున్నానంటే వీళ్ళు ముగ్గురు కూడా ప్రజాకవులు. కావున భారతామృతము కర్ణపుటంబుల నారగ్రోలి ఆంధ్రావళి మోదముంబురయ అంచిత సాత్యవతి సంస్కృతి శ్రీ విభవాస్పదంబైన చిత్తముతోడ మహాకవిత్వ దీక్షావిధి భూని పద్యముల గద్యములను రచయించదన్ కృతులని చెప్పి తిక్కన సోమయాజి గారు ఎందుకు రాస్తున్నాను అంటే ఆంధ్రజనుల యొక్క సంతోషం కోసం, మోదం కోసం అని చెప్పి నేను ఇది రాస్తున్నాను. సరే, మధ్యకాలంలో వేమన గారు ఆయన ఎటువంటి ప్రజాకవి ఆ విషయం నేను వేరే చెప్పనక్కర్లేదు. ఆయన విమర్శించినటువంటి సామాజిక దుర్గుణాలు అన్నింటినీ కూడా, హిపోక్రసీ, ఆఖరికి దేవుణ్ణి కూడాను ఆయన అటాక్ చేశాడు అనమాట. అటువంటి వాడు వేమన. కానీ నిన్న మొన్నటి దాకా అసలు వేమన్ని మన వాడు, మన పండితులు, మహాపండితులు ఆయన్ని కవిగా కూడా గుర్తించలేదు. ఈనాడు కొంత మోడర్న్ క్రిటిసిజం, కొంత సైంటిఫిక్ క్రిటిసిజం వచ్చేసరికి వేమనని కవిగా గుర్తిస్తున్నారు. నా నా దృష్టిలో ఆయన ఈ కవిత్రయంలో ఒకడు. సరే, ఇక గురజాడ అప్పారావు గారి గురించి మనందరికీ తెలిసిన వారే. ఆయన ఆధునిక యుగానికి మార్గదర్శకుడు. ఆ గురజాడ అప్పారావు గారు చేసిన ఏమిటి అంటే, అంతకు ముందంతా ఈ చంపకమాలలు, ఉత్పలమాలలు, శార్దూలాలు, మత్తేవాలు, ఈ పెద్ద పెద్ద వృత్తాలన్నింటినీ కూడా ఆయన నిరాకరించి ముత్యాల సరం, ఈ వృత్తాలన్నీ కూడా గణబద్ధ ఛందస్సులు, అవి కాదు అని చెప్పి మన యొక్క నేటివిటీ మాత్రాబద్ధ ఛందస్సుల్లోనే ఉంటాయి అని చెప్పి పుత్తడి బొమ్మ పూర్ణమ్మ మెచ్చనంటా వీవు నీవిక మెచ్చకుంటే మించిపోయిన, అది ముత్యాల సరం మీటరు, ఇది ఇంకో మీటరు, ఇలాగా కేవలం మాత్రాబద్ధ ఛందస్సుల్లోనూ ఆయన కవిత్వం రాశాడు. ఛందస్సులేమో మాత్రాబద్ధం, భాష ఏమో వాడుక భాష. గ్రాంధిక భాషలో రాస్తేనే తప్ప ఈ వృత్తాలకి రాణింపు ఉండదు. ఆ వృత్తాలకి ఆ గ్రాంధిక భాషకి సరిపోయింది. అదేవిధంగాను ఈ వాడుక భాషకి మాత్రా ఛందస్సుకి ఇది సరిపోయింది. నాకు వాడుక భాషే కావాలి, నేను మాత్రా ఛందస్సులే రాస్తాను అని చెప్పి దారి చూపించిన వాడు గురజాడ. దాంతో ఏమైందంటే ఒక వెయ్యి సంవత్సరాల అవ్యాహతంగా వస్తున్నటువంటి తెలుగు కవిత్వం అంతా కూడా దానికి ఒక పెద్ద మలుపు ఆయన ఇచ్చాడు. దీనికి రాజకీయంగా కానీ మనం ప్యారలల్ తీసుకున్నామంటే అంతవరకు భూస్వామ్య వ్యవస్థ, ఫ్యూడల్ వ్యవస్థగా ఉండేటటువంటి జమీందారీ వ్యవస్థని మార్చి గురజాడ అప్పారావు గారు ఈ మాత్రాబద్ధ ఛందస్సులు, వాడుక భాష అనేటటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థకి డెమోక్రటైజ్ చేశాడు.